హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి పహల్గామ్ ఉగ్రవాద దాడి ఏదైతే జరిగిందో ఏప్రిల్ 22 తారీఖున, ఆ దాడిలో దగ్గర దగ్గరగా 26 మంది హిందువులు టూరిస్టులు చనిపోయారు. అందులో కొద్దిమంది హిందువులు, కొద్దిమంది ముస్లిమ్స్ కూడా ఉన్నారు. అందులో ఈ అంశంలో బీజేపీ మరీ ముఖ్యంగా హిందువుల్ని మతం అడిగి మరీ చంపారని చెప్పే ప్రయత్నం చేశారు. దానికి సంబంధించిన ఆధారాలు ఇప్పటికీ ఏ మీడియా బయట పెట్టే ప్రయత్నం అయితే చేయలే. సో ఈ పర్టికులర్ అంశంలో దేశంలో బీజేపీ కూడా ఈ చనిపోయిన ఉగ్రవాద దాడిలో చనిపోయిన కుటుంబాలని పరామర్శించే విషయంలో బీజేపీ కూడా చేయనటువంటి పని janasena అధ్యక్షుడు pawankalyan గారు మొదటగా వాళ్ళ కుటుంబాలను వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి వచ్చి తర్వాత ఆ కుటుంబాల దగ్గర ఇళ్ల దగ్గర మీటింగ్ పెడితే బాగోదు మీడియాతో మాట్లాడేదానికనేసి ఈరోజు ఆయన మంగళగిరిలో ఆయన పార్టీ ఆఫీస్లో మీటింగ్స్ సంఘీభావ మీటింగ్ పెట్టేసి ఈ పర్టికులర్ పహల్గామ్ టెర్రర్ దాడి ఏదైతే ఉందో దాన్ని డ్రమటైజ్ చేసేసి గోదీ మీడియా ఏదైతే కులం మతం పేరు అడిగి చంపారు, మతం పేరు అడిగి చంపారని చెప్పే ప్రయత్నం చేశారో దాన్ని బాగా డ్రమటైజ్ చేసే పని అయితే చేశారు. కానీ అక్కడ pawankalyan గారు డ్రమటైజ్ చేశారు. కానీ ఈ ఉగ్రవాద దాడికి కారణం ఏంటి, దీనికి ఫెయిల్యూర్ ఎవరు? కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు కాదా? ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ దానికి సంబంధించినటువంటి లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా హోంమంత్రి ఆధ్వర్యంలో నడవట్లేదా? ఆర్టికల్ 370 ఆబ్రగేట్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీకి నామమాత్రమైన పవర్స్ ఇచ్చి పవర్స్ మొత్తం కేంద్ర ప్రభుత్వం దగ్గర పెట్టుకుని ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం కాదా? ఉగ్రవాది దాడి జరిగి నిజంగా మీరు చెప్పినట్టు హిందువులను పేర్లు అడిగే చంపారనుకుందాము, మతం అడిగే చంపారనుకుందాము, మరి హిందువుల యొక్క మాన ప్రాణాలు కాపాడలేని హోంమంత్రి అమిత్ షాను రాజీనామా చేయమని మీరు ఎందుకు అడగలేదు? అమిత్ షా యొక్క ప్రధానమంత్రి ఈ పర్టికులర్ అంశం మీద రాజకీయాలు చేస్తూ ఉంటే ఎందుకు ఆల్ పార్టీ మీటింగ్కి ఎందుకు వెళ్ళలేదు అని మీరు ఎందుకు అడగలేకపోతున్నారు ప్రధానమంత్రిని? బాధ్యత తీసుకోవాల్సినది ప్రధానమంత్రి కదా, హోంమంత్రి కదా. అండ్ నిజంగా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీకి హిందువుల ప్రాణాల పట్ల అంత చిత్తశుద్ధి ఉండి ఉంటే ఎందుకు స్పెషల్ సెషన్ ఆఫ్ పార్లమెంట్ ఎలా అయితే జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ కండక్ట్ చేసిందో అలా భారత ప్రధాని స్పెషల్ సెషన్ ఆఫ్ పార్లమెంట్ని కన్వీన్ చేసి దీనికి ఈ ఉగ్రవాది దాడి జరిగేదానికి కారణాలు ఏంటి, కారణాలు ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళ మీద బాధ్యతలు తీసుకునే పని, చర్యలు తీసుకునే పని ఎందుకు చేయట్లేదని మీరు ఎందుకు అడగలేకపోయారు? ఎందుకు మీరు బీజేపీ అండ్ గోధి మీడియా మాట్లాడే మాటలు ఎందుకు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు? మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీ ఉగ్రవాద దాడిని మీరు కూడా మతపరమైన శవాల చుట్టూ రాజకీయాలు బీజేపీ ఎలా అయితే ఈ ఉగ్రదాడిని అడ్డం పెట్టుకుని వాళ్ళ socialmedia హ్యాండిల్స్ ద్వారా, ప్రాక్సీ socialmedia హ్యాండిల్స్ ద్వారా ఎలా అయితే మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందో మీరు andhrapradesh లో అదే చేస్తున్నారు కదా. ఒకసారి ఒక కుటుంబం చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించిన తర్వాత మళ్ళీ ఆ అంశం మీద మళ్ళీ సంఘీభావ మీటింగ్ పెట్టి ఈ మీటింగ్ ఎవరైనా పెడతారా? ఇదేనా సనాతన ధర్మం ఇది చెప్తుందా? హిందూ సమాజ్ హిందూ ధర్మం ఇది చెప్తుందా? సంఘీభావం ఇంటికి వెళ్ళి పరామర్శించి వచ్చిన తర్వాత మళ్ళీ మీటింగ్ పెట్టాలనేసి?
ఏ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలా మీటింగ్ ఏ రాజకీయ నాయకు ఏ రాజకీయ పార్టీ అన్నా పెట్టే ప్రయత్నం జరిగిందా? కనీసం బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా చనిపోయిన వాళ్ళకు సంబంధించి ఒక మీటింగ్ పెట్టి వాళ్ళ గురించి మాట్లాడే పని చేయాలి. కానీ andhrapradesh లో pawankalyan గారు చేశారంటే ఇక్కడ ఖచ్చితంగా మతపరమైన అంశాల చుట్టూ రాజకీయం చేయాలనేది pawankalyan గారి ఎజెండాగా కనిపిస్తుంది. అండ్ నేను మాట్లాడుతూ చెప్పినటువంటి మాట ఏంటంటే, సూడో సెక్యులరిస్టులకి ఇది కనపడదా? కాంగ్రెస్లోనే విభేదాలు ఉన్నాయి, కాంగ్రెస్లోనే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా మాట్లాడుతున్నారు అంటున్నారు. సూడో సెక్యులరిస్టులు పక్కన పెట్టండి, అధికారంలో ఉన్న బీజేపీని క్వశ్చన్ చేయండి మీరు. ఈ దుర్ఘటన జరిగేదానికి కారణం ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఫెయిల్యూర్, డిఫెన్స్ మినిస్ట్రీ ఫెయిల్యూర్. వాళ్ళని అడగకుండా అపోజిషన్ వాళ్ళు ఏదో మాట్లాడారు, అపోజిషన్ వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళిపోవాలి, పాకిస్తాన్కి వంత పడేవాళ్ళు పాకిస్తాన్కి ఎవడు వంత పడాల. ఈ చర్యకు ప్రధానమైనటువంటి కారణం కేంద్ర ప్రభుత్వం ఫెయిల్యూర్. కేంద్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాల్సింది పోయి మీరు కాంగ్రెస్ని క్వశ్చన్ చేస్తారు. ఇదెక్కడ రాజకీయము? ఇదెక్కడ వికృత రాజకీయ క్రీడ ఇది? దాడి జరిగి వారం దాటింది, నలుగురు టెర్రరిస్టులను పట్టుకోలేని ప్రభుత్వాన్ని మీరు శక్తివంతమైన ప్రభుత్వం అంటారా? ఒక్క ఫోన్ కాల్తో యుక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధం ఆపేయగల ప్రధానమంత్రి భారతదేశంలో టెర్రర్ దాడి ఎందుకు ఆపలేకపోతున్నారు? అండ్ మీరు బీజేపీతో పొత్తు లేనప్పుడు బీజేపీ తీసుకొస్తున్నటువంటి విధానాలన్నింటినీ తప్పుపట్టిన మీరు, మరీ ముఖ్యంగా డిమానిటైజేషన్ వల్ల ఉగ్రవాద చర్యలు ఆగిపోతాయన్నప్పుడు నరేంద్ర మోడీ చెప్పారు. ఇప్పుడు డిమానిటైజేషన్ చేశారు, ఉగ్రవాద చర్యలు ఆగల, ఉగ్రవాద చర్యలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ పాలసీని ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నారు మీరు నరేంద్ర మోదీ పాలసీని? మీరు నరేంద్ర మోదీకి భజన చేసుకున్న ఎవరికి ప్రాబ్లం లేదు. మత విద్వేషాలు andhrapradesh లో రెచ్చగొట్టద్దు మహాప్రభు అంటున్నాను, ఇంకా బయటికి రాలేదేంటా బయటికి రాలేదేంటా అనుకున్నాను నేను. వచ్చి ఈ రకంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు ఇక్కడ andhrapradesh లో. ఆయన ముఖ్యమంత్రి chandrababunaidu గారు కూడా ఉన్నారు కదా, ఆయన ఇంత చేయలేదు, కానీ ఈయన స్పెషల్గా మీటింగ్ పెట్టారంటే దీని వెనకాల అంతర్యం ఏంటి? ఒకటి, నాకు తెలిసి చనిపోయిన వ్యక్తి pawankalyan గారి సొంత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి కులపరమైన అంశం ముడిపడింది, మతపరమైన అంశం. సో కులమత రాజకీయాలు చాలా సక్సెస్ఫుల్గా చేసే ప్రయత్నం చేస్తున్నారా pawankalyan గారు? మీరు పార్టీ ప్రిన్సిపల్స్ నేనేమో కులాలను కలిపే ఆలోచన విధానం, మత ప్రస్తావన లేని రాజకీయం అంటారా? మీటింగ్ ఎక్కితే చాలు కుల మత ప్రస్తావనలతో కూడుకున్న ఆయన అంశాలతో కూడుకున్న మాటలే మాట్లాడతారు. ఇది ఎక్కడి హిపోక్రసీ అసలు మీలో? ఉగ్రవాద దాడి జరిగిన దానికి బాధ్యులు ఎవరు? కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కట్టడి చేయకపోవడం. మీరు వాళ్ళని ప్రశ్నించాల్సింది పోయి ఈ రోజుకు మీరు పాకిస్తాన్ అంటున్నారు కదా, పాకిస్తాన్ వెళ్ళండి అంటున్నారు కదా, దీని వెనకాల పాకిస్తానే ఉందని కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా చెప్పలేకపోతుంది తెలుసా? అండ్ పాకిస్తాన్ చాలా డేర్గా అడుగుతా ఉంది, ఏంటిది థర్డ్ కంట్రీతో ప్రాపర్ ఇన్వెస్టిగేషన్, ప్రాపర్ ప్రోబింగ్ చేయించండి అని. రష్యాతో చేయిస్తారా, చైనాతో చేయిస్తారా, అమెరికాతో చేయిస్తారా, చేయించమనండి. సో pawankalyan గారు చాలా సక్సెస్ఫుల్గా బీజేపీ అడుగులకు మడుగులు అపీజ్మెంట్ politics అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అపీజ్మెంట్ politics అంటే ఏంటో తెలుసా? ఇప్పుడు చనిపోయిన క్షతగాత్రులు ఉగ్రవాద దాడిలో చనిపోయిన శవాల చుట్టూ చేస్తున్న రాజకీయాలు ఏవైతే ఉన్నాయో హిందూ మతాన్ని అడ్డం పెట్టుకుని అది అపీజ్మెంట్ politics అంటే. ఇక్కడ చనిపోయిన శవాల చుట్టూ రాజకీయాలు చేస్తుంది బీజేపీ అపీజ్మెంట్ politics. అండ్ నేను చెప్పినటువంటి ఇంకో మాట, బీజేపీ అంటే హిందువులకు భరోసా అన్నారు. మరి బీజేపీ పరిపాలిస్తుంది కేంద్రంలో. 56 అంగుళాల బలమైన ఛాతీ ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ ఉన్న క్రమంలో టెర్రరిస్టుల దాడులు జరుగుతున్నాయంటే హిందువులకు భరోసా లేనట్టు కదా. 11 సంవత్సరాలుగా బీజేపీ అధికారంలో ఉండగా కేంద్రంలో స్టిల్ హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, హిందువుల్ని మతమడిగి మరీ చంపుతున్నారంటే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ చేతగాని తనమా కాదా ఇది? హిందూ ధర్మాన్ని పరిరక్షించే వాళ్ళే అయితే హిందువుల మీద దాడి జరుగుతుంటే కనీసం బాధ్యత తీసుకొని రాజీనామా చేసే పని ఎందుకు చేయట్లేదు మీరు? అండ్ ఇక్కడ pawankalyan గారు మాట్లాడుతా కంట్రీ స్లోగన్ సత్యమేవ జయతే, అలాంటి స్లోగన్ పెట్టుకున్న మన కంట్రీ అమిత్ షా, నరేంద్ర మోదీ నిత్యం అబద్ధాలు మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళతో మీరు పొత్తులో ఉన్నారు. అండ్ మీరు కూడా వాళ్ళకలా అబద్ధాలు మాట్లాడరు, మీరు వాళ్ళకలా డిస్టార్షన్స్, వాళ్ళకలా వక్రీకరణ, వాళ్ళకలా మత రాజకీయాలు, వాళ్ళకలా కుల రాజకీయాలు. అండ్ కరెక్షన్స్ ఉండాలి. సత్యమేవ జయతే అనే దాంట్లో అంట కరెక్షన్స్ అంట. తప్పులు జరిగితే తప్పుల నుంచి సరిదిద్దుకుంటూ వెళ్ళాలంట. పఠాన్కోట్ దాడి జరిగింది, ఏం నేర్చుకున్నారు? పుల్వామా జరిగింది. పుల్వామాలో ఏం నేర్చుకున్నారు? అక్కడి నుంచి పహల్గామ్ జరిగింది. ఇక్కడ నుంచి ఏం నేర్చుకున్నారు? ఇంకో దాడి. ఒక దాడి తర్వాత ఇంకో దాడి, ఇంకో దాడి తర్వాత ఇంకో దాడి జరుపుకుంటూ వెళ్తుంటే బీజేపీ కేంద్రంలో ప్రధానమంత్రి ఏం నేర్చుకున్నాడు? దాడులు కట్టడి చేసేదానికి, దేశాన్ని రక్షించేదానికి, దేశాన్ని టెర్రరిస్టుల వాళ్ళ నుంచి కాపాడేదానికి నరేంద్ర మోదీ తీసుకున్న కరెక్టివ్ మెజర్స్ ఏంటి? ఒక మెజర్ చెప్పండి. డిమానిటైజేషన్ అన్నారు, డిమానిటైజేషన్ ఫెయిల్యూర్ అనేసి టైమ్ అండ్ పుల్వామా ప్రూవ్ చేసింది, ఇప్పుడు పహల్గామ్ ప్రూవ్ చేస్తూ ఉంది. ఆర్టికల్ 370 రద్దు అయితే అసలు జమ్మూ కాశ్మీర్లో టెర్రరిజమే ఉండదన్నారు. టెర్రరిస్టులను బలి చేసేసారు 370 రద్దు చేసిన తర్వాతనే. అది కూడా మళ్ళీ అంతకుముందన్న పవర్స్ అన్ని జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వంతో ఉండేవి. ఇప్పుడు మెజారిటీ లా ఎన్ఫోర్స్మెంట్ అయిన పవర్స్ మొత్తం కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కింద ఉన్నాయి, అంటే అమిత్ షా చేతిలో ఉన్నాయి. అమిత్ షా చేతిలో అన్ని పవర్స్ పెట్టుకుని కూడా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడులు జరిగాయంటే ఇది అమిత్ షా ఫెయిల్యూర్ కాదా? అమిత్ షా చేతగానితనం కాదా ఇది? అంటే ఏదైతే ఈ బైసరన్ ప్రాంతం, పహల్గాం ప్రాంతం ఏదైతే ఉందో నిత్యం సెక్యూరిటీని బీఫప్ చేసి ఉండాల్సినటువంటి ప్రాంతంలో సెక్యూరిటీ లేకుండా చేశారంటే మీ అలసత్వమే కదా అది. సో కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండగా దాడులు జరిగితే బీజేపీ బాధ్యత తీసుకోవాలా? బీజేపీ నుంచి రాజీనామాలు ఉండాలా? బీజేపీ వాళ్ళు అకౌంటబుల్గా ఉండాలా? బీజేపీ వాళ్ళు ఈ దేశానికి సమాధానం చెప్పాల్సిన పొజిషన్లో ఉంటే వాళ్ళని క్వశ్చన్ చేయకుండా కాంగ్రెస్ పార్టీని సెక్యులరిస్టుల మీద పడేస్తారు pawankalyan గారు. ఒకప్పుడు మీరు పెద్ద సెక్యులరిస్ట్ అని అన్నారు కదా, ఇప్పుడు మీరు ఆ సెక్యులరిస్టుల మీద పడేస్తారు ఎందుకు? మీరే అన్నారు కదా హిందీ, బీజేపీ అంటే హిందువుల పార్టీ కాదు హిందీ పార్టీ అనేసి, ఇప్పుడు మళ్ళీ హిందూ పార్టీ అయిపోయిందా మీరు అందులో వాళ్ళతో పొత్తు పెట్టుకున్నంత మాత్రాన?
నరేంద్ర మోదీ అంటే దేశానికి రక్షణ అన్నారు కదా, ఎక్కడ దేశానికి రక్షణ? పహల్గామ్ ఏంటి, పఠాన్కోట్ ఏంటి, పుల్వామా ఏంటి, లేకపోతే చైనా India బోర్డర్ మధ్యలో సైనికుల ప్రాణాలు తీస్తున్న విధానాలు ఏంటి? ఎక్కడ నరేంద్ర మోదీ అంటే రక్షణ ఎక్కడ దేశానికి? ఒక పక్క బోర్డర్లో రక్షణ ఉండదు, ఇంకో పక్క ఇంటర్నల్గా దేశంలో యువతకు ఉద్యోగాలు ఉండవు, రైతాంగానికి సెక్యూరిటీ లేదు ఎంఎస్పీ ద్వారా, రైతాంగానికి గిట్టుబాటు ధర లేదు, సమాజంలో సెక్యూరిటీ లేదు, సమాజంలో కులపరమైన మతపరమైన డివిజన్స్. ఇది అసలు ఎక్కడ ఏంటి భారతదేశంలో ఏం జరుగుతుంది బీజేపీ పాలనలో? మత విద్వేషాలు, కుల విద్వేషాలు, టెర్రరిస్ట్ దాడులు, బోర్డర్ టెన్షన్స్ తప్ప. సో ఈ బీజేపీని క్వశ్చన్ చేయకుండా సెక్యులరిస్టుల మీద, కాంగ్రెస్ పార్టీ మీద పడుతున్నారంటే pawankalyan గారు బీజేపీకి ఎంత భయంకరంగా ఊడిగం చేస్తున్నారో చూడండి. ఇక్కడ ఊడిగం చేసినా పర్లేదు, andhrapradesh లో మత రాజకీయాలు చూపించే ప్రయత్నం చాలా భయంకరంగా సమయం దొరికినప్పుడల్లా సమయం సందర్భం లేకుండా కూడా చేసే పని చేస్తున్నాడు. ఇప్పుడు ఈ పర్టికులర్ అంశంలో ఈ మధుసూదన్ అనే ఎవరైతే వ్యక్తి చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి అక్కడితో ఆగిపోవచ్చు. అక్కడితో ఆగకుండా మళ్ళీ పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టి మీడియా అందరికీ, మీడియా ద్వారా రాష్ట్రంలో ఒక విద్వేషం రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మతం అడిగి చంపారు, మతం అడిగి చంపుంటే ఆధారాలు చూపి మాట్లాడాలి కదా pawankalyan గారు. మీరు ఇప్పటి వరకు ఏ ఒక్కళ్ళు కూడా ఆ వీడియోని బయటికి పెట్టే ప్రయత్నం చేయలేదే మతం అడిగి చంపింది. సో మీకు బీజేపీ వాళ్ళకి కావాలి మతపరమైన డివిజన్. ఆ మతపరమైన డివిజన్ని సక్సెస్ఫుల్గా క్యారీ ఫార్వర్డ్ చేసే పని చేస్తున్నారు తప్ప మీరు సమాజంలో బాధ్యతాయుతంగా ఎక్కడున్నారు మీరు అసలు? మీరు అన్నారుగా బాధ్యతతో కూడుకున్నారు, ఇదేనా మతాలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడమేనా బాధ్యతతో కూడుకున్న రాజకీయం? లేకపోతే కులాలను అడ్డం పెట్టుకుని చేసే రాజకీయం బాధ్యతతో కూడుకున్న రాజకీయమా? చరిత్రహీనులుగా మిగిలే పని చేస్తున్నారు pawankalyan గారు మీరు. మతాలు బీజేపీ యొక్క క్రూరమైన మత కుల రాజకీయాల ద్వారా వాళ్లకు వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతా మీరు చరిత్రహీనులుగా మిగిలే. ఇప్పుడు మీరు పొత్తులో గెలిచి డిప్యూటీ సీఎం ఉండొచ్చు, కానీ చరిత్ర మిమ్మల్ని క్షమించదు. చరిత్రలో మీకు మీ గురించి ఖచ్చితంగా బ్లాక్ లెటర్స్తోనే రాయబడతాయి. అందులో సెకండ్ థాట్ లేదు. మీరు చేస్తున్న మీరు అంటే మీరు గెలవక ముందు మాట్లాడిన మాటలకి ఇప్పుడు మీ మాటలకి కాంట్రడిక్షన్స్ చూస్తే మీరే చూసుకోండి మీ వీడియోలో ఒకసారి, అసహ్యం వేస్తుంది. మీ స్పీచెస్ మీరు చూసుకున్నా మీకే వేస్తుంది. అంత దారుణంగా చేస్తున్నారు మత కుల మత రాజకీయాలు మీరు. అంత దారుణంగా బీజేపీకి వంత పాడుతా సమాజానికి ద్రోహం చేసే పని చేస్తున్నారు మీరు. సమాజానికి ఇది మంచిది కాదు. మీకు ఏదో తాత్కాలికంగా పదవులు రావచ్చు, కానీ లాంగ్ రన్లో ఖచ్చితంగా మీరు చరిత్రహీనులుగా మిగిలే తీరుతారు. అందులో సెకండ్ థాటే లేదు. Thank you.